హాయ్ అండి, నమస్తే. Welcome back to Bujjamma Vantillu. ఈరోజు మన వీడియోలో ఎగ్ పఫ్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఓవెన్ లేకపోయినా సరే అప్పటికప్పుడు చేసుకునే విధంగా బేకరీలో అమ్మే ఎగ్ పఫ్ లాగా ఎలా చేయాలి అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక స్ట్రైనర్ని పెట్టి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు మైదా పిండిని వేసుకొని జల్లించుకోవాలండి. పిండినంతా కూడా ఈ విధంగా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని, అలాగే వన్ టీ స్పూన్ వరకు పంచదారని, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాని, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని వేసుకొని కలుపుకోవాలండి. ఈ బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని కలుపుకోవచ్చండి. ఈ బటర్ అంతా కూడా పిండిలో కలిసే విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ అంతా వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ పిండి ముద్ద అనేది కలుపుకోవాలండి. పిండి ముద్దని మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పిండి ముద్దను సాఫ్ట్గా కలిపేసేసుకొని దీని మీద ఒక మూతను పెట్టేసేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనం ఎగ్ పఫ్లోకి స్టఫింగ్ కోసం కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు ఉల్లి తరుగును వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, వన్ టీ స్పూన్ వరకు కారాన్ని, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలండి. ఉల్లిపాయలను వేయించేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ని వేసాం కదండి, చూసుకొని వేసుకోండి. ఇందులోకి ఫైనల్గా సన్నగా కట్ చేసుకొని ఉంచుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ ముందుగానే త్రీ ఎగ్స్ని ఉడికించేసేసి పైన ఉన్న పెంకు మొత్తాన్ని కూడా తీసేసుకొని పెట్టుకున్నానండి. ఈ ఎగ్స్ని మధ్యకి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూతను తీసి చూస్తే పిండి అనేది బాగా నాని సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మరొకసారి ఈ పిండి ముద్దనంతా కూడా ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. ఇలా ఫ్లోర్ మీద కానీ లేదంటే చాపింగ్ బోర్డ్ మీద కానీ ఈ పిండిని రెండు నిమిషాల పాటు ఇలా సాగదీస్తూ కలుపుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా సాగదీస్తూ కలుపుకోవటం వల్ల పఫ్స్ అనేవి బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుంటూ మైదా పిండిని అద్దుకుంటూ పూరీల్లాగా చేసుకోవాలండి. మైదా పిండిని చల్లుకుంటూ పూరీలని ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలండి. ఒక్కొక్క పూరిని ఈ విధంగా పల్చగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి పావు కప్పు వరకు బటర్ని తీసుకొని బాగా కరిగించేసేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండిని వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా మైదా పిండి పేస్ట్ని కలుపుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా పల్చగా చేసుకున్న పూరిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఒక్కొక్క పూరికి మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి మైదా పిండి పేస్ట్ని, ఇది కొంచెం కొంచెంగా ఈ పూరి అంతా కూడా అప్లై చేసుకోవాలండి. మీ దగ్గర బటర్ కనుక లేకపోతే ఈ బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని చేసుకోవచ్చండి. ఇందాక వీడియోలో చూపించిన విధంగా మరొక పూరిని బాగా పల్చగా చేసుకోవాలండి. మనం చిన్న చిన్న బాల్స్ లాగా పిండి ముద్దల్ని తీసుకున్నాం కదండి, ఒక్కొక్క పిండి ముద్దని ఇలా పల్చటి పూరీలాగా చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఎనిమిది పూరీల దాకా వచ్చాయండి. ఇందాక వీడియోలో చూపించిన విధంగానే ఒక్కొక్క పూరీని ఈ విధంగా పెట్టేసేసి మనం రెడీ చేసుకున్న ఈ మైదా పిండి పేస్ట్ని ఈ పూరీ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. పూరీలకి మైదా పిండి పేస్ట్ని ఇలా అప్లై చేయటం వల్ల పఫ్స్ అనేవి లేయర్స్ లేయర్స్గా వస్తాయండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మీకు ఎన్నైతే పూరీలు వస్తాయో అన్నిటినీ కూడా ఇదే విధంగా లేయర్స్ లేయర్స్గా వేసుకొని చేసుకోవాలండి.
నాకైతే ఇక్కడ ఎనిమిది పూరీలు దాకా వచ్చినాయండి. ఈ పూరీలన్నింటినీ కూడా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా ఆ మైదాపిండి పేస్ట్తో స్ప్రెడ్ చేసుకుంటూ ఒక్కొక్క లేయర్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ షీట్ని పొడిపిండిని చల్లుకుంటూ ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. పూరీని మరికొంచెం పెద్దగా చేసుకోవాలండి. ఈ పూరీని చపాతీ కర్రతో గట్టిగా నొక్కుతూ కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం లైట్గా అలా ప్రెస్ చేస్తూ కొంచెం పెద్ద పూరీలాగా చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నాలుగు వైపులా కూడా కట్ చేసేసుకోవాలండి. ఈ సైడ్స్ ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ని పడేయని అవసరం లేదండి. ఈ పీసెస్ని కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. పఫ్ షీట్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ ప్రెస్ చేస్తూ ఏమీ చేయనవసరం లేదు. పఫ్స్ కోసం షీట్ అయితే ఈ మందం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ షీట్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆరు భాగాలుగా చేసుకోవాలండి. ఆరు భాగాల్ని కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఒక్కొక్క స్పూన్ని ఇందులోకి పెట్టేసుకోవాలండి ఒక్కొక్క షీట్కి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కర్రీని అంతా కూడా పెట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఈ ఎగ్స్ని కూడా ఇందులోకి పెట్టేసుకోవాలి. కొంచెం వాటర్ని తీసుకొని అందులో కొద్దిగా మైదా పిండిని వేసుకొని ఇలాగా మైదా పేస్ట్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. నాలుగు వైపులా ఈ విధంగా ఈ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఈ మైదా పేస్ట్ని ఈ షీట్కి అప్లై చేయటం వల్ల మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఈ పఫ్స్ అనేవి విడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని మధ్యకి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఓపెన్గా ఉన్న సైడ్ అంతా కూడా ఇలా వేలుతో ఈ విధంగా ప్రెస్ చేయాలండి. ఇలా చేయటం వల్ల పఫ్ నుంచి కర్రీ బయటికి రాకుండా ఉంటుందండి. ఇదే విధంగా మీకు ఎన్నైతే పఫ్స్ కావాలో అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి.
పఫ్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. ఇందాక మనం ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని కూడా కట్ చేసుకొని తీసుకున్నాం కదండి, వాటిని కూడా నేను వేస్ట్ చేయకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ ఎగ్ పఫ్లను వేసుకొని వేయించుకోవాలండి. వాటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పఫ్స్ని వేయించుకోవాలండి. వేసిన వెంటనే కదపకుండా ఒకవైపు కొంచెం ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నిదానంగా వేయించుకోవటం వల్ల పఫ్స్ అనేవి లోపల వరకు బాగా వేగి ఈ విధంగా పొరలు పొరలుగా వస్తాయండి. మనం చేసుకున్న పఫ్స్ అన్నిటినీ కూడా ఒకేసారి వేయకుండా ఇలా రెండు లేదా మూడింటిని వేసుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. ఈ పఫ్ఫుల్ని చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత లేయర్స్ లేయర్స్గా ఉన్నాయో. ఈ పఫ్ఫుల్ని వేయించడంలోనే ఉంటుందండి మొత్తం అంతా కూడా. ఇలా నిదానంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోవాలండి. ఇలా మీకు ఎన్ని ఎగ్ పఫ్స్ అయితే కావాలో అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసేసుకోండి. ఇందాక మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి చిన్న చిన్న పీసెస్ని, వీటిని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. వీటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోయాయి కదండి. లేయర్స్ లేయర్స్గా ఎంత క్రంచీగా ఉన్నాయో చూస్తుంటేనే తెలుస్తుంది కదండి. ఈ పఫ్స్ని ఇంట్లోనే చేశారంటే ఎవ్వరూ నమ్మరండి, అచ్చం బేకరీలో నుంచి తెచ్చిన పఫ్స్ లాగే ఉన్నాయండి. ఇవి కూడా చాలా క్రంచీగా ఉన్నాయండి, చిన్న చిన్న పఫ్స్ లాగా. ఇవి టీ టైం స్నాక్గా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఇవి డైరెక్ట్గా ఎలా తీసుకున్నా బాగుంటాయి, లేకపోతే పంచదార పాకంలో కానీ బెల్లం పాకంలో కానీ వేసుకొని చేసుకోవచ్చండి. ఈ పఫ్ని ఒకసారి కట్ చేసి చూపిస్తాను చూడండి. పఫ్ అయితే ఎంత బాగా వచ్చిందో. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చి ఈవినింగ్ టైం స్నాక్స్ కావాలి అని అడుగుతారు కదండి, ఆ టైంలో మీరు ఈ ఎగ్ పఫ్ని చేసి పెట్టండి. బేకరీ నుంచి తెచ్చిన పఫ్ లాగే ఉంటుంది. ఇంట్లో చేశారంటే ఎవ్వరూ నమ్మరు. ఎప్పుడు పఫ్ తినాలి అన్నా మిమ్మల్నే చేయమంటారు, అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ ఎగ్ పఫ్ని ఎలా చేయాలో చూశారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అన్నది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలానే ఈ ఎగ్ పఫ్ నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం bujjiamma Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.